ప్రముఖ సంస్థ వంటి Rolls Royce private limited company నుండి ఒక మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. చాలామందికి తెలిసిందే, రోల్స్ రాయ్స్ కార్కి సంబంధించిన కంపెనీ. ఆ కంపెనీలో వచ్చేసి మనకి బిజినెస్ అనలిస్ట్ సర్వీస్ now అనే రోల్ కోసం హైరింగ్ చేసుకుంటున్నారు. అది కూడా బల్క్ హైరింగ్స్ అనమాట. దానికి సంబంధించిన వివరాలు వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎలిజిబుల్ అయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఆ బాక్స్ నుండి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంతకన్నా ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, కింద లైక్ బటన్ ఉంటుంది. సో మనకి రోల్స్ రాయ్స్ నుండి బిజినెస్ అనలిస్ట్ అనే రోల్ కోసం హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్ టు మనకి 11 lakhs per annum తోటి ఈ యొక్క రోల్స్ రాయ్స్ కంపెనీ వాళ్ళు ఈ యొక్క బిజినెస్ అనలిస్ట్ అనే రోల్ కోసం వచ్చేసి శాలరీ అనేది కూడా పే అయితే చేస్తున్నారనమాట. సో బెంగళూరు లొకేషన్లో ఉన్న బ్రాంచ్ నుండి అయితే మనం వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇదొక ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. మనకి 2 days ఎగోనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట ఈ యొక్క కంపెనీ వాళ్ళు. And existing opportunity has risen for the business analyst to join Rolls Royce కంపెనీలో హైరింగ్ చేసుకుంటున్నారనమాట. దానికి సంబంధించిన కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పర్టికులర్ డీటెయిల్స్ వచ్చేసి ఆ యొక్క వెబ్సైట్లో అయితే చూడవండి. వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. Demonstrable experience of working with the ServiceNow platform as or within the ServiceNow ecosystem మీద వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా కొన్ని బేసిక్ స్కిల్స్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, complex problem using technical experience and knowledge, comfortable making decision, ఇలా కొన్ని బేసిక్ స్కిల్స్ అయితే ఉంటాయి. దాన్ని బేస్ చేసుకునేది మీరు వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. Any bachelor's degree like MTech కావచ్చు, ఎంఈ కావచ్చు, తర్వాత బీటెక్, బీఈ వాళ్ళు, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జాయిన్ అయితే వచ్చు అనమాట. మార్చి 1 నాడే మనకి ఈ యొక్క రోల్స్ రాయ్స్ కంపెనీ వాళ్ళు హైరింగ్స్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో పైన అప్లై now అనే ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకి స్టార్ట్ your application 3 options రావడం జరుగుతుంది. ఆటోఫిల్ విత్ రెజ్యూమ్, ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక మీ రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేయాలి. రెజ్యూమ్ అప్లోడ్ చేసిన వెంటనే మీ యొక్క రెజ్యూమ్లో ఉన్న బేసిక్ డీటెయిల్స్ తోటి ఆటోఫిల్ అప్లికేషన్ ద్వారా సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. లేకపోతే apply manually. So basic details ఆ పోర్టల్లో అడిగినట్టుగా మనం డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసేసి అప్లై చేసుకోవచ్చు. లేకపోతే ఆల్రెడీ ఏదైనా రోల్స్ రాయ్స్ కంపెనీలో అప్లికేషన్ చేసినట్టయితే కనుక ఆ యొక్క ప్రీవియస్ డీటెయిల్స్ తోటి అప్లై చేసుకోవచ్చు. అప్లై మాన్యువల్లీ ఆప్షన్ ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం అకౌంట్లో అయితే లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఆల్రెడీ లాగిన్ అవ్వకపోతే కింద కింద క్రియేట్ now అనే ఆప్షన్ ఉంటుంది. ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోండి. క్రియేట్ అంటే ఏం లేదు, జస్ట్ ఒక బేసిక్ లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేసేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఫామ్ వస్తుంది, ఫిల్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఈ యొక్క రోల్స్ రాయ్స్ కంపెనీలో ఉన్న జాబ్స్కి మనం అప్లై అయితే చేసుకోవచ్చు గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోండి. వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి వెంటనే. Thanks for watching.